తెలంగాణ స్టైల్లో రుచికరమైన pappucharuని ఎలా చేయాలో చూపించబోతున్నాను. చాలా సులువుగా ఈ pappucharuని ప్రిపేర్ చేసుకోవచ్చండి. నేను చెప్పే ఈ స్టైల్లో ఈ కొలతలతో చేస్తే మాత్రం pappucharu ఎప్పుడు కాచినా పర్ఫెక్ట్ టేస్ట్ వస్తుంది. అది మీరు అలవాటు ఉన్నవారైనా సరే, కొత్తగా చేసేవారైనా చాలా చాలా టేస్టీగా ఈ pappucharuని తయారు చేసుకోవచ్చు. ఇది మరుగుతున్నప్పుడు ఇల్లంతా కూడా కమ్మటి వాసనతో గుమగుమలాడిపోతుంది. మరి సింపుల్ పద్ధతిలో pappucharuని ఎలా పెట్టాలో ఇప్పుడు చూద్దాం రండి. ముందుగా కుక్కర్లోకి ఒక కప్పు వేయించిన కందిపప్పును తీసుకొని బాగా కడగండి. కందిపప్పును వేయించి తీసుకోవటం వల్ల pappucharu చేసుకున్నప్పుడు చాలా రుచిగా కమ్మగా ఉంటుంది. ఇక్కడ నేను 100 గ్రాముల వరకు పప్పును తీసుకొని ఒక 2-3 సార్లు బాగా కడిగి తీసుకున్నాను. మనం ఏ కప్పుతో అయితే పప్పును తీసుకున్నామో అదే కప్పుతో 2 కప్పుల నీళ్లను తీసుకోండి. సో ఇలా నీళ్లను తీసుకున్నాక పప్పు నానేంత వరకు ఒక అరగంట మూత పెట్టి పక్కన పెట్టండి. కావాలంటే నానబెట్టకుండా అయినా చేయొచ్చు మీరు, కానీ ఇలా నానబెట్టి చేస్తే పప్పు అనేది త్వరగా ఉడుకుతుంది. ఈలోగా ఇంకో గిన్నెలోకి నిమ్మకాయ సైజంత చింతపండును తీసుకొని కడిగి నానబెట్టండి. పప్పు ఉడికేలోగా చింతపండు నానుతుంది. పప్పు ఉడికేలోగా పప్పు అరగంట నానబెట్టిన తర్వాత మిగతా ప్రాసెస్ చూపిస్తున్నాను. ఇందులోకి పావు టీ స్పూన్ పసుపుని, అలాగే 2 కట్ చేసిన మీడియం సైజ్ టమాటా ముక్కలను, ఒక మీడియం సైజు చిన్న ఉల్లిపాయ ముక్కలను తీసుకుంటున్నాను. ఇందులో ఉల్లిపాయ టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. అలాగే కట్ చేసిన 5-6 పచ్చిమిర్చి ముక్కలని, ఒక రెబ్బ కరివేపాకును కూడా వేసి ఒక టీ స్పూన్ నూనె వేసి ఒకసారి బాగా కలపండి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టి 4-5 విజిల్స్ వచ్చే వరకు బాగా ఉడికించండి. మీరు పప్పు నానబెట్టకుండా వెంటనే ప్రిపేర్ చేస్తున్నట్లయితే ఒక కప్పు కందిపప్పుకి 2.5 కప్పుల నీళ్లను తీసుకొని 5-6 విజిల్స్ వచ్చే వరకు ఉడికించండి. ఇక్కడ నేను నానబెట్టాను కాబట్టి 5 విజిల్స్ వచ్చాక విజిల్లోని గాలి నార్మల్గా పోయాక ఇక్కడ నేను చూపిస్తున్నాను. చూడండి, పప్పు చాలా చక్కగా ఉడికింది. ఇప్పుడు మనం పప్పు గుత్తితో బాగా మెదిపి తీసుకుందాం. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా ఉప్పుని, 2 టీ స్పూన్ల కారాన్ని, అలాగే చింతపండు నుండి తీసిన చింతరసాన్ని కూడా వేసేసుకొని ఇందులోకి పప్పు కన్సిస్టెన్సీ సరిపోయే వరకు నీరు తీసుకుందాం. ఇక్కడ నేను సుమారుగా 3 గ్లాసుల వరకు అంటే ఒక 600 ml వరకు నీళ్లను తీసుకుంటున్నాను. నీళ్లు ఇన్ని అనే కంటే కూడా pappucharu ఎంత పలచగా ఉండాలో దాన్ని బట్టి తీసుకుంటే సరిపోతుంది. అలాగే ఇందులోకి కొంచెం కరివేపాకును వేసి బాగా మరిగించండి. సో ఇలా తీసుకున్న పప్పుని 10 నిమిషాల పాటు బాగా మరిగించండి. చూడండి, పప్పు అనేది ఇక్కడ బాగా మరిగింది. ఇప్పుడు ఇందులోకి పోపును పెట్టడానికి ఒక ప్యాన్ తీసుకొని 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. పప్పులోకి ఆయిల్ బాగా పట్టదు. ఆయిల్ బాగా హీట్ అయ్యాక అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర వేసి బాగా దోరగా ఫ్రై చేయండి. అలాగే ఇందులోనే ఒక 6-7 వెల్లుల్లి ఇలా ముక్కలుగా చేసుకొని వేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత సన్నగా తరిగిన మీడియం సైజు ఉల్లిపాయ ముక్కలను వేసి ఫ్రై చేయండి. ఇందులోనే ఒక అర టీ స్పూన్ ఇంగువ, 3 ఎండుమిరపకాయలు తీసుకొని బాగా ఫ్రై చేయండి. పోపు కొంచెం ఫ్రై అయ్యాక కొంచెం కరివేపాకు కూడా తీసుకొని బాగా ఫ్రై చేయండి. సో ఇలా ఫ్రై అయిన పోపులోకి మరగపెట్టిన పప్పును తీసుకోండి. పప్పు వేసిన తర్వాత 2 నిమిషాలు మరిగించండి. 2 నిమిషాలు మరిగించాక స్టవ్ ఆఫ్ చేయడమే. సో ఈ పద్ధతిలో pappucharu చేస్తే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మెయిన్గా మనకి ఈ pappucharu కమ్మగా రావాలంటే ముఖ్యంగా రుచికి సరిపడా ఉప్పు, కారం, అలాగే పులుపు, ఈ మూడు కరెక్ట్గా సరిపోయాయి అంటే మీకు మించిన రుచి మరి ఒకటి ఉండదు. చాలా సింపుల్గా ఇంట్లో వెజిటేబుల్స్ లేనప్పుడైనా లేదా కమ్మగా తినాలనిపించినప్పుడైనా తక్కువ సమయంలోనే ఇలా pappucharu చేసుకొని కమ్మగా తినవచ్చు. సో ఫ్రెండ్స్, సింపుల్గా చేసుకునే pappucharu ఈ పద్ధతిలో మీరు కూడా ఇదే విధంగా ఒక్కసారి ఇంట్లో ట్రై చేసి చూడండి, చాలా రుచిగా ఉంటుంది. అలాగే మీకు ఎలా కుదిరిందో కామెంట్లో నాతోటి షేర్ చేయండి. అస్సలు మర్చిపోవద్దు షేర్ చేయడం. నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ ఒక లైక్ మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching. Bye.